నిలబడుతుంది, మన ఉద్యోగం కూడా నిలబడుతుంది. ఆ తల్లిదండ్రులు మనం అవసరం లేదు అనుకుంటే, ఆ పిల్లలు మనల్ని వదిలేసి ఎక్కడికో పోవడానికి సిద్ధపడితే మనకి ఉనికికి ప్రమాదం వస్తుంది. రావడం అనేటటువంటిది కళ్ళ ముందర కనిపిస్తా కూడా ఉన్నది. ఏదో చిన్న చిన్న చమత్కారాలు జరిగితే జరగచ్చు. ఆ డిఎస్సి, డిఎస్సి ఆ రకంగా ఈ రకంగా, ఈ ప్రభుత్వం పోయి అది, ఆ ప్రభుత్వం పోయి ఇది వస్తే ఏదో కొంత అటు ఇటు వ్యవహారాలు ఏదైనా నడిపితే నడపచ్చు. మొత్తంగా ఒక్కటే మాట, మన బడి బలంగా ఉంటే మాత్రమే మన ఉపాధ్యాయుల గౌరవము ప్రతిష్ట కూడా శక్తివంతంగా ఉంటుంది. సమాజంలో ఉపాధ్యాయుడు అనేటటువంటి వాడికి ఉండాల్సినటువంటి స్థానం ఉంటుంది. మిత్రులారా, రిటైర్ అవుతున్నటువంటి ముగ్గురు మిత్రులకి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఆ బడి అంతో ఎంతో బలంగా ఉండేటప్పుడు మీరు పనిచేశారు. ఆ పనిచేయడం ద్వారా మీకు ఒక తృప్తి ఉంది జీవితంలో. ఏదో మిగతా విషయాల్లోనే కాదు, నేను ఎన్ని వేల మందికి చెప్పా, ఎన్ని ఊళ్ళల్లో పనిచేశా, ఎక్కడికన్నా పోతే నాకు పలకరించేటటువంటి వాళ్ళు ఉన్నారు. నాకు ఈ మంచి గుర్తులు నాలుగో ఐదో జీవితంలో ఉండి మిగిలాయి. నేను కూడా సుఖంగా ఉన్నా, ఏమి నేను కూడా ఏమి నష్ట పోలా అనేటటువంటి ఒక అద్భుతమైనటువంటి తృప్తితో మీరు రిటైర్ అవుతున్నారు. మీకు శుభాకాంక్షలు. ఇక్కడ ఎదురుగా కూర్చొని ఉండేవాళ్ళు కూడా అదే విధంగా రిటైర్ అవుతారా కారా అనే ప్రశ్న మాత్రమే మీరు మా ముందర వేసి వెళ్ళిపోతున్నారు. మేము కూడా, మేమంటే నేను కాదులే, ఇక్కడ ఉన్నటువంటి మనమందరం కూడా మీలాగా రిటైర్ కావాలా అనేటటువంటి ఆకాంక్షని వ్యక్తం చేసుకుందాం. అలా కావాలనంటే ఏం చేయాలనో అనేటటువంటిది కూడా అప్పుడప్పుడు మాట్లాడుకుందాం. ఆ మేరకు ఈ వ్యవస్థను నిలబెట్టుకోవడానికి గతంలో మన అవసరాల కోసరంగా పోరాడాం, ఇప్పుడు ఈ వ్యవస్థ కోసం కూడా పోరాడాలి అనేటటువంటి దాన్ని ఒకసారి గుర్తుకు చేసుకుందామని చెప్పి తెలియజేస్తూ, వీళ్ళందరూ అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పి, భోగభాగ్యాలతో తలదూగాలని చెప్పి, ధనధాన్య రాసులతో ఉండాలని చెప్పి నేనేమి పెద్ద ఆశీర్వాదం చేయబెట్టలే. అదేదో ఆ పెన్షన్ వస్తుంది, ఒకవేళ కోరితే ఏం కోరాలని అంటే చివరి ఘట్టం దాకా పెన్షన్ రావాలని కోరుకోవాలి. రిటైర్ అయిన తర్వాత తొందరగా పిఎఫ్, జి జిఎల్ఐసి కూడా, అంటే ఇది పెన్షన్ వస్తుంది కానీ అది కూడా వచ్చేయాలని చెప్పి కోరుకోవాలి. మీరు బలంగా ఉంటే వాళ్ళకి అది వస్తుంది. వాళ్ళకి అది రావాలనంటే ఇంకా వాళ్ళు బలంగా ఉండేది ఏం లేదు. వాళ్ళు ఎవరు దాన్ని ఎవరు కాపాడాలా? ఇప్పుడు ఎదురుగా ఉండే మీరున్నారే, వాళ్ళు చివరి దాకా పెన్షన్ తీసుకునేటటువంటి వాళ్ళ కింద నిలబడేటటువంటి పరిస్థితిని మీరు తేవలసిన అవసరం ఉంది. మేము తెస్తాం, భరోసా ఇస్తున్నాం, మీకేం పర్వాలేదు, ఆ వ్యవహారం నడుస్తుంది. ఇదే చివరిగా చెప్పేది ఏంటంటే ప్రశాంతంగా ఉండండి. మళ్ళీ ఎక్కడన్నా కనబడితే ఓ ఆయన టీచరు, ఆయన ఫలానా నాయబు, ఫలానా ఆయన అనిపించుకునేటట్టే ఉండండి. ఓ అల్లప్పుడు నాయబు ఇప్పుడు ఇటు అయిపోయినాడు అనేటట్టుగా ఉండబాకండి. మేము కోరే కోరిక ఏంటంటే పది మంది ఉపాధ్యాయులకు కానీ పది మంది జనానికి కానీ ఓ మంచోడు పాపం అప్పుడు ఎట్టున్నాడు ఇప్పుడు కూడా అట్టనే ఉన్నాడు అనే మాట అనిపించుకొని ఏఎస్పేట వీధుల్లో కనపడాలని చెప్పి కోరుకుంటా సెలవు తీసుకుంటాం.